ఏదో నేను ఏదో సాధించేస్తున్నా అన్న ఫీల్ వస్తుంది ఒక్కదాన్నే వెళ్తే.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా.
జనాలు ఎవ్వరు లేరు. చూడండి, మార్నింగ్ మార్నింగ్ టెంపుల్ ఇది. అక్కడ నుంచి వాటర్ వస్తాయి గైస్. ఎలా వస్తాయో ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, కానీ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. సో ఫైనల్గా కొండపైకి వచ్చేసిన వ్యూ పాయింట్.
ఆకాశం తాకాలి అని ఉందా?
ఈ తొండ అప్పటి నుంచి భయపెట్టిస్తుంది గైస్ నన్ను. చూడు, భయం వేస్తుంది పడిపోతానేమో అని. సో అండ్ నేను ఎలా ఉన్నానో కూడా కామెంట్ చేయండి గైస్.
నామది పూవది.
Hello guys, welcome back to Paarunena YouTube channel. So ఈరోజు ఏంటి ఇలా దర్శనం ఇచ్చింది అని అనుకుంటున్నారు. చాలామంది వెళ్ళే ఉంటారు సోలో ట్రిప్స్. సో నేను ఈరోజు వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. ఎక్కడికి ఏంటి అనేది నేను మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను. దగ్గరే అండి, చాలా బాగుంటుంది టెంపుల్. నేను ఎప్పుడు ఫ్యామిలీతోనే వెళ్ళాను, ఫస్ట్ టైం నేను సోలోగా వెళ్తున్నాను అనమాట.
నువ్వు సూపర్ రా.
ఫెస్టివల్ జరిగినప్పుడు మాత్రమే అక్కడ జనాలు ఉంటారు. నార్మల్ టైంలో ఉంటారు కానీ చాలా లిమిటెడ్గా ఉంటారు ఉంటారు అనమాట. సో కొంచెం భయమేస్తుంది, అడవి ఉంటుంది, అడవిలో పైన టెంపుల్ ఉంటుంది. సో భయమేస్తుంది కొంచెము, బట్ లైఫ్ అన్నాక అన్ని రిస్క్ చేయాలి కదా. సో చిన్నగా స్టార్ట్ చేసి ఇంకా పెద్ద ట్రిప్స్ అయిన తర్వాత తర్వాత అలవాటు అయితే ప్లాన్ చేయొచ్చు. సో ఫస్ట్ టైం కాబట్టి దగ్గరలోనే వెళ్తున్నాను అనమాట, ఎక్కువ దూరం ఏం కాదు.
అసలు నాకేం తక్కువైందంట్రా? అందం లేదా?
అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ టెంపుల్కి వెళ్ళడానికి రీజన్ ఇంకొకటి ఏంటంటే అక్కడ వ్యూ గైస్. వ్యూ ఉంటుంది ఎర్లీ మార్నింగ్, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. కొండ మీద టెంపుల్ ఉంటుంది. ఆ కొండ మీద నుంచి కిందికి చూస్తే మొత్తం లైక్ మంచు ఉన్నట్టు, లైక్ మంచిగా అనిపిస్తుంది. ఆ వైబ్ అనేది చాలా బాగుంటుంది. సీరియస్లీ నేను దానికోసమే పోతున్నా. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వెళ్ళిన తర్వాత మీకు ఎవరి ఎవరికైనా వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి గైస్, ట్రస్ట్ మీ, చాలా బాగుంది, బాగుంటుంది. చూపిస్తాను నేను ఎలా వెళ్తాను ఏంటి అని చెప్పేసి. సో నైట్ డిన్నర్కి ఏదో ఒకటి తినడానికి ఉండాలి కదా, అక్కడ ఏమి ఉండవు, దొరకవు. సో నార్మల్గా ఇంట్లో నుంచి చేసుకొని వెళ్తున్నాను అనమాట. మమ్మీ లేదు, నేనే ఏదో ఒకటి చేసుకుందాము, సమ్మర్ కాబట్టి ఫుడ్ పాడైపోతుంది నైట్ వరకు. సో పాడవకుండా ఏదైనా ఉంది అంటే అదొక్కటే చపాతీ. సో చపాతీ చేసుకున్నాను గైస్.
ఒక్కదాన్నే కాబట్టి ఒక రెండు మూడు చపాతీస్ అయితే సరిపోతుంది. అండ్ నేను ఎలా వెళ్తాను ఏంటి అనేది మొత్తం చూపిస్తాను, చూడండి, ఓకేనా? సో గైస్ రెడీ అయిపోయాను అనమాట. ఫైనల్గా అయితే నా లగేజ్ ప్యాక్ చేసుకున్నా. దీన్ని పట్టుకొని పైకి ఎక్కాలి ఇప్పుడు స్టెప్స్ మీద.
అంటే
ఈజీగా ఒక వామ్మో సిక్స్ సెవెన్ కేజీస్ ఉంటుంది నా వెయిట్. దీని వెయిట్ నేనే మొయ్యాలి గైస్.
How is it possible?
So చూపిస్తా. ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది, ఎగ్జైటెడ్గా ఉన్నా నేను, చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా. చూద్దాం, ఏదో నేను ఏదో సాధించేస్తున్నా అన్న ఫీల్ వస్తుంది ఒక్కదాన్నే వెళ్తే.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా.
హ్యాపీగా ఉంది నాకు.
వెళ్ళే దారిలో లేడే.
సో నన్ను డ్రాప్ చేయడానికి అయితే అన్నీ వచ్చిందనమాట. మా ఊరే కదా, కోతులు ఉన్నాయి గైస్ ఈడ. డ్రాప్ చేసేసి వెళ్ళిపోతున్నాడు. బెడ్షీట్ మంచిగా ఇక్కడ రూమ్ ఇచ్చారు. మీకు లొకేషన్ మార్నింగ్ చూపిస్తా, వ్యూ ఎంత బాగుంది అని. నేను ఇప్పుడే వచ్చాను, తిన్నాను, డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు అన్నయ్యని పంపించేస్తున్నా. నా హాయ్ చెప్పవా?
కౌంటర్ ఇచ్చావు కదరా నువ్వు.
మంచోడు అన్న. అన్న తెల్లగా కనిపిస్తున్నాం అన్న లైట్కి మనం.
ఫోకస్కి.
ఇదే టెంపుల్. బాయ్ అన్న.
అరే రే రే రే.
సో అన్న అయితే వెళ్ళిపోయాడు గైస్. ఇప్పుడు నైట్ అంతా నేను ఇక్కడ ఉండాలి. జనాలు ఎవ్వరు లేరు, చెప్పినా కదా ఆల్రెడీ. అండ్ స్పెషల్ ఏంటంటే ఇంతకుముందు నేను ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా ఎక్కువ వర్షం పడింది. చాలా అంటే చాలా ఎక్కువ వర్షం పడింది గైస్. ఈరోజు కూడా అంతే, ఫుల్ వర్షం పడింది. చాలా ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు, వర్షం పడుతుంది, వెదర్ చాలా కూల్గా ఉంది. సో గైస్ ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసిన. చాలా ప్రశాంతంగా ఉంది గైస్. ఎలా అంటే పక్షులు, ఇక్కడున్న కోతులు, వీళ్ళ సౌండ్ తప్ప ఇంకేమీ లేదు, నథింగ్. అప్పుడప్పుడు బిజీ లైఫ్ని వదులుకొని ఇట్లా స్టే చేస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. యాక్చువల్గా నేను ఉండగలుగుతానో లేదో అని చాలా భయపడ్డాను. కాకపోతే అంతకుముందు ఫ్యామిలీస్తో వచ్చాను కాబట్టి నాకు కొంచెం దీని గురించి తెలుసు కాబట్టి ఈజీగా ఉండగలుగుతున్నా. బట్ ఎవరు లేరు కదా, కొంచెం భయంగా ఉంది.
బ్లాక్ డార్క్ ఉంది బ్యాక్ సైడ్. ఒక ఉన్నారు కానీ అందరు జెంట్సే ఉన్నారు. నాకు జాగారమే నైట్ అంతా. కింద అంటే టెంపుల్ కింద హనుమాన్ విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా చాలా హైట్ ఉంటుంది విగ్రహం. సో ఈ గుడికి రక్షలాగా అంటే లైక్ అలా అనిపిస్తుంది కదా, ధైర్యం అని. నచ్చింది, బాగుంది. ఇలా ఈ ఎక్స్పీరియన్స్ బాగుంది ఒక్కదాన్నే రావడం. ఇలా వస్తే నెక్స్ట్ టైం ఇంకెక్కడికైనా వెళ్ళడానికి బాగుంటుంది. ఓకే నేను వెళ్ళగలను అని అనిపిస్తుంది. నాకు నచ్చింది. రేపు మండే కావ కాబట్టి రేపు ఉంటే ఉంటారేమో. ఈరోజు నేను సండే వచ్చాను, అంటే రేపు మార్నింగ్ మండే అంటే రేపు మార్నింగ్ కదా, ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా మండే రోజు అని చెప్పి.
గైస్ ఎర్లీ మార్నింగ్ వ్యూ ఇది. ఇంకా తొందరగా లేవాల్సింది యాక్చువల్లీ, నేను పడుకున్నా చూసుకోలే. ఇదంతా టెంపుల్ గైస్. అది నన్ను పిలుస్తుంది. అది కూడా ఇప్పుడే పడుకొని లేచినట్టుంది నా లెక్క. ఎన్ని కోతులు ఉన్నాయో అసలు, లిటరల్లీ చాలా ఉన్నాయి. పువ్వులు మంచిగా స్మెల్ వస్తాయి గైస్. ఇగో ఈ కొండంతా ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది. నేను ఇది ఎక్కి చూపిస్తా చూడండి. చుట్టూ కొండలే గైస్. అక్కడ umamaheswaram వెళ్తారంట పైన. ఇదంతా కొండలే, వేరే లెవెల్లో ఉంటుంది. అక్కడ కింద ఇంకొక టెంపుల్. యాక్చువల్గా అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, నేను చూపిస్తా.
పొద్దున్నే లేవడం చాలా కష్టం గైస్. అమ్మా నిద్ర వస్తున్నా ఆపుకొని లేవాలి. కోతులంతా పాడు చేసింది టెంపుల్ని. చూడండి, మార్నింగ్ మార్నింగ్ టెంపుల్ ఇది. ఇప్పుడు టైమ్ సిక్స్ అవుతుంది. సో సిక్స్ ఓ క్లాక్కి ఇలా ఉంది. ఇలా స్ట్రైట్గా వెళ్తే పాపగుండం ఉంటుంది గైస్. లైక్ అక్కడ వాటర్ వస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ వస్తూనే ఉంటుంది. ఆ వాటర్ అయితే మినరల్ వాటర్ లెక్క చాలా స్వీట్గా ఉంటాయి తెలుసా. అవి తీసుకొని ఇంటికి వెళ్ళి ఇంట్లో చల్లుకునే వాళ్ళు చల్లుకుంటారు. లైక్ ఇక్కడ కోతులను చూస్తే భయం వేస్తుంది కానీ బాగుంది చూడడానికి. మా చాలా ఉన్నాయి తెలుసా, చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ గైస్. యాక్చువల్గా కింద అంటే ఇందాక నేను అక్కడ టెంపుల్ చూపించిన కదా, ఆ కింద స్టార్ట్ అయితే ఆ స్టెప్స్ ఎక్కి ఇట్లా ఇక్కడికి వస్తామన్నమాట దేవుడి దర్శనానికి ఇట్లా. సో నిన్న ఇట్లానే వద్దాం అనుకున్నా యాక్చువల్గా, నిన్న ప్లాన్ ఇదే ఉండే గైస్. సో ప్లాన్ అయితే అదే ఉండే, కాకపోతే నేను వచ్చేవరకు సో నేను వచ్చేవరకు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. నైట్ అయిపోయింది. ఆ టైంలో నాకు ఆ దారి అటు నుంచి వస్తుంటేనే చాలా భయం వేసింది. ఇంకా స్టెప్స్ అంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, చాలా డార్క్గా ఉండే. ఏమో మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి నేను స్టెప్స్ ఎక్కలేదు. నార్మల్గా అయితే స్టెప్స్ ఎక్కి రావాలి అని ఉండే, బట్ మిస్ అయిపోయి. టెంపుల్ వచ్చేసి సెవెన్కి ఓపెన్ చేస్తారంట గైస్. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. వాటర్ చాలా చల్లగా ఉన్నాయి, ఎందుకంటే కొండల చె కొండలు చెట్ల నుంచి వచ్చే వాటర్ కదా, సో చాలా చల్లగా ఉన్నాయి. చూద్దాం.
ఇవి అక్కడి నుంచి ఉరికొస్తున్నాయి గైస్ నా కోసం, అక్కడి నుంచి ఉరికొస్తున్నాయి. బాధ ఎక్కువైపోయింది ఇక్కడ. మీరు కానివ్వండిరా, నువ్వు పాలు తాగు. సో ఇటు చూడు, నువ్వు నేను అంట. గివే సినిమా పాటలు, సినిమా పేర్లు, లవర్స్ పేరు రాసుకుంటారు ఈడ.
Emotional damage.
చూడండి గైస్, అంతా కొండలే. నార్మల్గా ఇట్లా పైన హెడ్ పైకని చూస్తే భయం ఉంటుండే చిన్నప్పుడు, అది మన మీద ఏడ పడిపోతుందో అని. ఏం కావాలరా, నా దగ్గర ఏం లేదు.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
సో ఇక్కడ నాగదేవతలు ఉంటారనమాట. ఇది వ్యూ టెంపుల్. సో మనం ఇప్పుడు పాపగుండమా అక్కడికి వెళ్తున్నా. అంటే ఏమైనా పాపాలు చేస్తే పోవడానికి వెయిట్ చేస్తున్నా, ఏదైనా తెస్తానే వెయిట్ చేయకు, తేను. సారీ బాయ్ దుబాయ్ అంటుంది అది. సో ఇది నేను చెప్పాను కదా నైట్ శ్రీశైలం ఇటు నుంచి పోతారు అని చెప్పేసి. సో శ్రీశైలం ఇక్కడ లోపల గుహ ఉంటుంది, ఇక్కడ నేను చూపిస్తా. అటు నుంచి పైకి వెళ్తే ఇగో ఇలా మొత్తం ఇలా శ్రీశైలం వెళ్ళిపోవచ్చు అంట నడుచుకుంటూ. మరి నాకు తెలీదు గైస్, నేను అక్కడికి వెళ్తాను ఇప్పుడు వ్యూ చూపించడానికి. అక్కుండ మీద ఆగో అక్కడ, అక్కడి నుంచి చూస్తే వ్యూ ఇదంతా కనిపిస్తుంది గైస్, వేరే లెవెల్లో ఉంటుంది, క్రేజీ ఉంది. ఇంకా వింటర్ సీజన్లో రావాలి, ఇంకా సూపర్ ఉంటుంది. నేను చెప్పినా కదా గుహ, ఈ ఇది అదే గుహ చూపిస్తా. ఈ గుహ లోపలికి వెళ్ళామనుకో, శ్రీశైలమునకు దారి అంట అక్కడ రాసింది కదా క్లియర్గా. సో లోపటి నుంచి వెళ్తే డార్క్ ఉంటుంది లోపట, మొత్తం గబ్బిలాలు ఉంటాయి గాయస్. అవైతే ఇలా పరిగెత్తి రన్నింగ్ రేస్ పెట్టినట్టే ఆ పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. కొన్ని కోతులు మంచిగా ఉన్నాయి, కొన్ని కోతులు బాగాలేదు గైస్, అవి నా మీదకి ఎక్కుతున్నాయి. సో పాపగుండం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మీరు కూడా ఏమైనా పాపాలు గట్టిగా చేస్తే ఇక్కడికి వచ్చి పాపగుండంలో ఒకసారి వాటర్ పోసుకోండి, మీ పాపాలు అన్నీ పోతాయి. కానీ నమ్మొచ్చు గైస్, ఈ వాటర్ మీద పోసుకున్నా అనుకో నాయనా అనిపిస్తుంది. ఇటు నుంచి వెళ్ళాలనుకుంటా. నైట్ లైవ్లో ఒక అబ్బాయి స్టెప్స్ ఉంటాయి అక్క, స్టెప్స్ ఉంటాయి అక్క అన్నాడు. మేబీ ఇదే అయి ఉండొచ్చు. ఇటు నుంచి వెళ్తే పైన వ్యూ కనిపిస్తుంది. ఇట్లా ఎందుకు పెడతారో తెలుసా? ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు ఇట్లా పెడతారనమాట. అంటే రాయి మీద రాయి, రాయి మీద రాయి అట్లా చూపిస్తా. నా చిన్నప్పుడు పెట్టాను గైస్, కానీ నేను ఇల్లు కట్టిందే చేసింది. సో ఇలా పెట్టుకుంటున్నా. ఫైనల్గా అయితే పాపనాశనం దగ్గరికి వచ్చినాం. ఒడి అమ్మ శివయ్య, అక్కడ నుంచి వాటర్ వస్తాయి గైస్. ఎలా వస్తాయో ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, కానీ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. చూపిస్తా. సో ఫైనల్గా అయితే పాపగుండం దగ్గర వాటర్ పోసేసుకున్నా. ఇప్పుడు మీ దగ్గరికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి టెంపుల్లోకి వెళ్ళాలి. సో ఫైనల్గా కొండపైకి వచ్చేసిన వ్యూ పాయింట్ అంటే చూపిస్తా, మాట్లాడుకోవడం లేవు. చూడండి పైన కొండపైకి వచ్చి నేను ఎడ్జ్కి,
ఆకాశం తాకాలి అని ఉందా?
ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా ప్లేస్, చాలా బాగుంది గైస్, ప్రశాంతంగా. అండ్ నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి.
నాతో రా చూపిస్తా సరదా.
అండ్ ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు ఎవరైనా అంటే వచ్చేయండి గైస్, చాలా ప్రశాంతంగా ఉంది కొండపైన. పొద్దున్నే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నా, దర్శనం మంచిగా అయిపోయింది. అండ్ నా ముందర అప్పటి నుంచి ఒక తొండ ఉంది, దాన్ని చూస్తే భయం వేస్తుంది నాకు. మీకు చూపిస్తే నేను. చూడండి బ్లాక్ ఉంది అది. హాయ్ ఓయ్, భయపెట్టిస్తున్నావేంది అండి? నన్ను భయపెట్టిస్తుంది ఇట్లా. ఎప్పుడు భయపెట్టించు. సో లొకేషన్ చూపిస్తా చూడండి. అది వచ్చేసి మెయిన్ టెంపుల్. ఇందాక నేను చెప్పినా కదా పాపగుండం నుంచి వస్తే ఇట్లా శ్రీశైలంకి ఇట్లా దారి ఉంటుంది అని చెప్పి, ఆ గుహలో నుంచి అక్కడ నుంచి వస్తే ఇదంతా ఇట్లా రావచ్చు అనమాట. వ్యూ చూడండి ఎంత బాగుందో.
నేలంతా చుట్టేసే వేళ.
రావాలి అనుకునే వాళ్ళు రండి గైస్, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ రావాల్సింది ఇక్కడికి, నేను ఆ వ్యూ దగ్గరే ఆగిపోయినా.
ఇక ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ అరౌండ్ ఒక సిక్స్కి ఆ టైంలో రావాల్సింది. సో ఫైనల్గా అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. అండ్ వ్యూ కూడా చాలా బాగుంది. నా డే ఈరోజు చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ నుంచి గు ఇక్కడ ఇక్కడ కూర్చొని చూస్తే సగం ఊరంతా కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది తెలుసా, నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ తొండ అప్పటి నుంచి భయపెట్టిస్తుంది గైస్ నన్ను, చూడు. సో ఇది అన్నమాట వ్యూ. భయమేస్తుంది పడిపోతానేమో అని. సో గాయస్ ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది. అన్న వచ్చిండు నన్ను పికప్ చేసుకోవడానికి. సో అండ్ నేను ఎలా ఉన్నానో కూడా కామెంట్ చేయండి గైస్. పద్ధతిగా ఉన్నా నాకు తెలిసి, పద్ధతిగా ఉన్నా కదన్నా? అవును, నేను పద్ధతిగానే ఉంటా గైస్, మీకే తెలియదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Love you.